Hi hello welcome back to my channel. ఇవాళ మీకు చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, మా ఇంట్లో సండే స్పెషల్ అయితే dosa chicken curry. మామూలుగా dosa chicken curry అంటే చాలా టైం chicken వండాలి అది ఇది అనుకుంటారు. నేనైతే మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను చిటికెలో చేసుకునే chicken curry. మనకి ఈజీగా ఒక 10 మినిట్స్లో అయితే కర్రీ అయితే అయిపోతుంది. చూసారంటే కర్రీ అయితే చూడండి ఎలా ఉందో. నేనైతే dosa chicken curry చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. మీరు chicken curry చేసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూసేయాల్సిందే. ముందుగా ఒక పాన్ పట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పట్ట, మొగ్గ అయితే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఈ ఫ్రై అయ్యాక ఒక 2 టమోటోస్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమోటో ఫ్రై అయ్యాక కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఆనియన్, టమోటో, పట్ట, మొగ్గ అలానే జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. పేస్ట్ని వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాని తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఏంటంటే పచ్చివాసన అంతా పోయాక ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నప్పుడు దానికి ఉండే వాటర్ వేసుకొని కొంచెం టీ గ్లాస్ వాటర్ వేసుకొని అలా అంతా అయితే మనకైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో chicken వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం దీని మీద ప్లేట్ పెట్టేసేసామంటే పైకైతే ఉండే వాటర్ అంతా అయితే వచ్చేస్తుంది. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ కోసం అయితే మనం వాటర్ వేసుకుంటున్నాం. వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఆగాక చూసామంటే మనకి ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది. అంతేనండి, chicken curry అయితే రెడీ.